Praise the lord అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకి ఈరోజు ఏం వాగ్దానం ఇస్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో మనందరం కలిసి చదువుకుందామా? యెషయా 41వ అధ్యాయము 10వ వచనం నేను చదువుతున్నాను. మీ దగ్గర బైబిల్ ఉంటే ఓపెన్ చేసి నాతో పాటు కలిసి వాక్యాన్ని చదవండి. మనందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాం. నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడైనాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయవాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును అని ప్రభు మనకి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత మంచి వాగ్దానం కదండి. మనకి బలం ఇచ్చే దేవుడు, శక్తినిచ్చే దేవుడు కదండి. దేవుడంట మనల్ని ఉపేక్షింపక మనల్ని అంట ఏర్పరచుకున్నాడంట. ఇశ్రాయేల్ ప్రజల్ని దేవుడు ఉపేక్షించాడా? విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు కదండి. వారు బబులోను చెరలోనికి వెళ్ళిపోయిన దేవుడు మళ్ళీ తిరిగి వాళ్ళని రప్పించాడు. ఈరోజు కూడా మనల్ని ఉపేక్షింపక అంటే మనల్ని విడిచిపెట్టక మనల్ని ఏర్పరచుకున్నాడంట. దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, నన్ను ఏర్పరచుకున్నాడు. ఎంత సంతోషం కదండి. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడైనానంట. దేవుడు మనందరికీ తోడైనాడండి. భయపడకండి, దేవుడు మీకు తోడైనాడు, మీకు తోడైనాడు. భయపడకుము, నేను నీ దేవుడైనానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏ విషయం గురించి భయపడుతున్నారో, ఏ విషయం గురించి దిగులు చెందుతున్నారో, ఎవరు మీకు తోడులేరా? అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారా? కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే మీకు తోడైనాడంట, మీ దేవుడైనాడని చెప్తున్నాడు. ఎంత గొప్ప మాట! దేవుడు ఎంత బలపరుస్తున్నాడండి, ఎంత శక్తినిస్తున్నాడు దేవుడు. భయపడకము, నేను నీ దేవుడైనా, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతున్నాను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వ్యాధి బాధలతో మీరు దిగులు చెందుతున్నారా? కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో మా జీవితం ఏంటి అని కలత చెందుతున్నారా? దేవుడు అంటున్నాడు, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుతున్నాను, బలపరుస్తాను, బలపరుతును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీకు సహాయము చేయవాడును నేనే అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవరండి మనకి సహాయం చేసేది? దేవుడే కదా. మనకి సహాయం చేయవాడు ఆయనే, మనకి రక్షణ ఇచ్చేది ఆయనే, మనకి స్వస్థతనిచ్చేది ఆయనే, మనల్ని బలపరిచేది ఆయనే, మనల్ని విమోచించేది కూడా ఆయనే అండి. దేవుని బట్టి, దేవుని వాగ్దానాన్ని బట్టి మీరు ధైర్యం తెచ్చుకోండి. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందును అని దేవుడు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తున్నాడు. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు కదండి. ఎవరు మనల్ని విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. అందరూ మీకు దూరమై ఒంటరి స్థితిలో ఉన్నారేమో, ఎవరు మాకు లేరనుకుంటున్నారేమో, భయముతో దిగులుతో ఉన్నారేమో, దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడంట, మీకు తోడైనాడంట, మిమ్మల్ని నడిపిస్తాడంట. భయం చెందక, దిగులు చెందక దేవుని వాగ్దానాన్ని బట్టి, దేవుని మాటను బట్టి మనము ముందుకు వెళ్దాం. ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఇంత మంచి వాగ్దానాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. అవును తండ్రి, మీరు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మమ్మల్ని ఉపేక్షించే దేవుడు కాదయ్యా. మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు నాయన. అలాగే ప్రభువా, మీరు మమ్మల్ని ఏర్పరచుకుని మీరు మాకు తోడైనందుకు స్తోత్రాలు నాయన. మనుషులు మమ్మల్ని విడిచిపెట్టినాను, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. అయ్యా, దిగులు చెందక మేము నీ దేవుడై ఉన్నాను, నేను నీ దేవుడై ఉన్నానని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. యేసయ్యా, నీ గొప్ప కార్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు, నీ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు, నీ వాక్కును బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నీతి అని నీ దక్షిణ హస్తంతో మమ్మల్ని ఆదుకుంటున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు, నీ మాటలు బట్టి మమ్మల్ని బలపరుస్తూ శక్తినిస్తున్నందుకు స్తోత్రాలు. అవునయ్యా, నీ మాటే మాకు ధైర్యం తండ్రి, నీ మాటే మాకు ఆదరణ, నీ మాటే మాకు ప్రభా మమ్మల్ని విమోచించేది తండ్రి. నీకు స్తోత్రాలు. వాగ్దానాన్ని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు, ఎంతమంది వింటున్నారో ప్రభా, వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది కాక. చిన్నపిల్లలేంటి, పెద్దలేంటి, వృద్ధాప్యంలో ఉన్నారు, స్త్రీలేంటి, పురుషులేంటి, ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. వారికి మీరు తోడైనండి. వారి బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభా. అయా, ఘనమైన కార్యాలు వారి జీవితంలో జరిగించి నీ సాక్షులుగా నిలవబెట్టమని ప్రభా. ఎవరు ఏ బాధ బలహీనలతో ఉన్నారో ప్రభా, వారందరినీ స్వస్థపరిచి అయా వారిని విమోచించి నాయన కృప చూపించమని ప్రార్థిస్తూ ఏసునామంలో వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఏసునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. ఈ వాగ్దానం మీకు నచ్చినట్లయితే మంచి కామెంట్స్ పెట్టండి, మంచి కామెంట్స్ కింద మీరు ఇవ్వండి. దేవుని నామాన్ని మహింపరచండి. ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి రీచ్ అవ్వడానికి సహాయం చేయండి. God bless you. Praise the Lord.